హలో నమస్కారం అండి. మీ శ్రీ క్రియేషన్స్. మల్కాజ్గిరి హనుమాన్పేట వసంతపురి కాలనీలో ఉన్న వరసిద్ధి వినాయకుడి టెంపుల్లో అక్షయ తృతీయ రోజు శారదాంబ అమ్మవారికి గుడి ప్రాంగణమంతా గాజులతో అలంకరణ చేశారండి. చాలా అందంగా అలంకరణ చేశారు. అమ్మవారైతే ఎంత బాగుందో ఆ గాజుల అలంకరణలో చూస్తున్నారు కదా, ఎంత బాగుంది కదా. శివపార్వతుల కళ్యాణం, సామూహిక లలిత సహస్రనామం, కనకధార స్తోత్రాలతో ఈ టెంపుల్ మొత్తం మారు మ్రోగిందండి. ఆ గుడికి వచ్చిన వారందరికీ పసుపు కుంకుమ గాజులు ఇచ్చారండి. అమ్మ శారదాంబ కనుచూపు పడితే చాలండి, విద్యలో రాణించి అభివృద్ధిలోకి రావాల్సిందేనట. మన మనసులో ఏ సమస్యకైతే బాధపడుతున్నామో ఆ సమస్యకు కూడా పరిష్కారం దొరుకుతుంది. అంత మహిమాన్వితమైన టెంపుల్ అండి ఇది. అమ్మ శారదాంబతో పాటు వరసిద్ధి వినాయకుడు, స్ఫటిక శివలింగం, రామ లక్ష్మణ సీత హనుమంతుడితో పాటు మరకత ఆంజనేయ స్వామి ఉన్నారండి. నాకైతే మిరాకిల్ అండి ఈ టెంపుల్కి వెళ్ళడం. మా అక్కయ్య ఫోన్ చేసి ఈ టెంపుల్కి వెళ్దాం రమ్మంటే వెళ్ళాను. అప్పటిదాకా ఆ టెంపుల్కి వెళ్తానని కూడా అనుకోలేదు. నాకు జరిగిన మిరాకిల్ ఏంటనుకుంటున్నారు కదా, శ్రీచక్రంతో కూడిన కనక మహాలక్ష్మిని చూశారు కదా, ఎవరిచ్చారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నేను ఎలా పూజ చేసుకున్నాను ఇస్తే అనేది. నా ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ thanks అండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్, లైక్ చేయండి. Thank you.